అయోధ్యలో బాలరాముడి విగ్రహంపై సూర్యతిలకం దర్శనమిచ్చి కనువిందు చేసింది. దాదాపు 3 నిమిషాల పాటు ఈ కిరణాలు ప్రసరించాయి. అయోధ్య రామమందిరంలో అద్భుతమైన దృశ్యం ఆవిష్కృతమైంది. రాముడి నుదిటిన సూర్యతిలకం దర్శనమిచ్చింది. దాదాపు 3 నిమిషాల పాటు సూర్యకిరణాలు రాముని నుదిటిపై ప్రసరించాయి. ఈ ఘట్టాన్ని చూసి ఆలయమంతా ఒక్కసారిగా జై శ్రీరామ్ నినాదాలతో మారుమోగింది. శ్రీరామనవమికి ఈ అపూర్వ ఘట్టాన్ని అందరి ముందు ఉంచింది ఆలయ ట్రస్ట్. సరిగ్గా మధ్యాహ్నం 12 గంటల 1 నిమిషాలకు సూర్యకిరణాలు రాముడి నుదిటిపై పడ్డాయి. ఆ సమయంలో పూజారులు రామయ్యకి ప్రత్యేక హారతి ఇచ్చారు. వేద మంత్రోచ్చారణల మధ్య ఈ ఘట్టం విజయవంతంగా ముగిసింది. వచ్చే ఏడాది శ్రీరామనవమికి ఈ సూర్యతిలక దర్శనం ఉంటుందని ట్రస్ట్ చెప్పింది. కానీ ఆ తర్వాత ఈ ఏడాదే ఇది ఉంటుందని ప్రకటించింది. 58 మిల్లీమీటర్ల పరిమాణంలో సూర్యకిరణాలు బాలరాముడి నుదిటిపై ప్రసరించాయి. ఈ అద్భుతాన్ని ఆవిష్కరించడం వెనుక సైంటిస్టుల శ్రమ ఉంది. ఇందుకోసం వాళ్ళు స్పెషల్గా ఓ పరికరాన్ని తయారు చేశారు. 10 మంది సైంటిస్టులు కలిసి ఈ ఇంజనీరింగ్ అద్భుతాన్ని సాధించారు. ఆప్టో మెకానికల్ సిస్టమ్ ఆధారంగా సరిగ్గా అనుకున్న సమయానికి సూర్యకిరణాలు రాముడిని తాకేలా చేశారు. ఈ ప్రక్రియకి సూర్యతిలక్ మెకానిజం అనే పేరు పెట్టారు. అద్దాలు, లెన్స్ సహాయంతో ఈ మొత్తం వ్యవస్థను రూపొందించారు. ఆలయ శిఖర భాగాన టిల్ట్ సిస్టమ్ అమర్చారు. అందులో పైపులు ఏర్పాటు చేశారు. ఈ పైపులలో 4 అద్దాలు, 4 లెన్స్ అమర్చారు. సూర్యకిరణాలు ఆలయ శిఖర భాగంలో తాకినప్పుడు అవి నేరుగా అద్దంపై పడి ప్రసారం చెందుతాయి. అక్కడి నుంచి నేరుగా రాముడి విగ్రహాన్ని తాకేందుకు మధ్యలో మెకానిజంని రూపొందించారు. రామమందిరంలో బాలరాముడి విగ్రహం తూర్పు ముఖంగా ఉంటుంది. ఆలయ శిఖరాన ఏర్పాటు చేసిన మొదటి అద్దాన్ని అడ్జస్ట్ చేసుకునే విధంగా వాలుగా ఉంటుంది. ఆ అద్దం మీదుగా సూర్యకిరణాలు ఉత్తరం వైపు ప్రసరిస్తాయి. పైన ఉన్న అద్దం సూర్యుని కిరణాలు గ్రహించి వాటిని రెండో అద్దం వైపు మళ్లిస్తాయి. అలా ఒక అద్దం నుంచి మరో అద్దానికి లెన్స్ ద్వారా కిరణాలు ప్రసరిస్తాయి. చివరలో ఉన్న అద్దం లెన్స్పై నుంచి వచ్చిన సూర్యకిరణాలను గ్రహించి సరిగ్గా రాముడి నుదిటిపై పడేలా చేస్తాయి. ఇలా ప్రతి శ్రీరామనవమికి సూర్యతిలకం దిద్దేలా ఈ వ్యవస్థను రూపొందించింది ట్రస్ట్. బెంగళూరుకి చెందిన ఓ కంపెనీ సైంటిస్టులకు టెక్నికల్ సపోర్ట్ అందించింది. అలా ఇది సాధ్యమైంది. ఈ సిస్టంలోని పైపులను ఇత్తడితో తయారు చేశారు. అలా అయితే ఎక్కువ కాలం అవి మన్నికగా ఉంటాయి. ప్రస్తుతం ఈ సూర్యతిలకం దర్శనానికి సంబంధించిన వీడియోలు, ఫోటోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఇదో అద్భుతం అంటూ భక్తులంతా పరవశించిపోతున్నారు.